నమస్తే K twenty four news. Chittoor జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలోని యాదమరి మండలంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు ధర్నా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. గత పదిహేను రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పి హెచ్ సి వైద్యుల ఉద్యమానికి మద్దతుగా యాదమరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోనూ వైద్యులు నల్ల బ్యాడ్జ్తో నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి పబ్లిక్ హెల్త్ ఆఫీసర్ శ్రీనివాసమూర్తి ఆధ్వర్యం వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మా న్యాయమైన డిమాండ్ల కోసం పదిహేను రోజులుగా పోరాడుతున్నా ప్రభుత్వం ఏమాత్రం స్పందించకపోవడం దురదృష్టకరమని అన్నారు. అలాగే ప్రభుత్వం వెంటనే మా సమస్యలను పరిష్కరించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో పబ్లిక్ హెల్త్ ఆఫీసర్ శ్రీనివాసమూర్తితో పాటు ఆరోగ్య కార్యకర్తలు, డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
కమిషనర్ ఇప్పుడు పేరు మార్చడం జరిగింది. డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ తరపున వాళ్ళు అపాయింట్ అయినారు. వీళ్ళకన్నా జూనియర్లు సుమారు నాలుగైదు సంవత్సరాలు జూనియర్లు అయినప్పటికీ వాళ్ళకు డిప్యూటీ సివిల్ సర్జన్గా పదోన్నతులు కల్పించింది గవర్నమెంట్. వీళ్ళకి అదే విధంగా వీళ్ళు వాళ్ళకన్నా సీనియర్లు అయినప్పటికీ ఈ రోజు కూడా వాళ్ళు సివిల్ అసిస్టెంట్ సర్జన్గానే కొనసాగుతున్నారు. వాళ్ళు చాలా తీవ్రంగా జూనియర్స్గా వాళ్ళు బాధపడిపోతున్నారు. కాబట్టి వాళ్ళ న్యాయమైన డిమాండ్లు వెంటనే డిపిసి, డిపార్ట్మెంటల్ ప్రమోషన్ కమిటీ పెట్టి వాళ్లకు డిప్యూటీ సివిల్ సర్జన్లుగా సీనియారిటీ లిస్ట్ రిలీజ్ చేసి వెంటనే సివిల్ అసిస్టెంట్ సర్జన్లుగా ఉండే డాక్టర్లను డిప్యూటీ సివిల్ సర్జన్లుగా, డిప్యూటీ సివిల్ సర్జన్గా ఉండే డాక్టర్ను సివిల్ సర్జన్లుగా, సివిల్ సర్జన్లుగా ఉండే డాక్టర్ని సీనియర్ సివిల్ సర్జన్లుగా అపాయింట్ చేయాలని, అదేవిధంగా డిప్యూటీ సివిల్ సర్జన్లు ఉండే వాళ్లకు డిస్ట్రిక్ట్ ఇమ్యునైజేషన్ ఆఫీసర్లుగా, టీబీ ఆఫీసర్లుగా అపాయింట్ చేయాలని కూడా వాళ్ళకు చాలా ప్రోగ్రామ్ ఆఫీసర్ని ఖాళీలు ఉన్నప్పటికీ సీనియారిటీ బేస్లో వాళ్ళని అపాయింట్ చేయడం లేదు. ఎవరికి కావాల్సిన వాళ్ళని అపాయింట్ చేసుకున్నారు. సీనియారిటీనే చూడకుండా డిఎంహెచ్ఓలుగా, అడిషనల్ డిఎంహెచ్ఓలుగా, ప్రోగ్రామ్ ఆఫీసర్లుగా అపాయింట్ చేయడం జరిగింది. కాబట్టి దయ ఉంచి మన ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు గౌరవనీయులు సత్యకుమార్ యాదవ్ గారు వీరి న్యాయమైన డిమాండ్లని వాళ్ళని అసోసియేషన్ లీడర్స్ని, డాక్టర్ని పిలిపించి చర్చలకు వాళ్ళని రమ్మని కాలిచ్చి వాళ్లకు వెంటనే న్యాయమైన డిమాండ్లు వాళ్ళకు వెంటనే తీర్చాలని. వాళ్ళు కోరిందేమి గొంతెమ్మ కోరికలు కాదు, వాళ్లకు రావాల్సిన న్యాయమైన డిమాండ్లే. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని. వాళ్ళు ఇప్పటికే ఎప్పటికీ రోడ్డెక్కని వైద్యాధికారులు సుమారు పదహైదు రోజులుగా చలో విజయవాడ అని, చలో డైరెక్టరేట్ అని, చలో కలెక్టరేట్ అని ఇరవై ఆరు జిల్లాల్లో చేస్తున్నారు. స్పందించి వెంటనే కాల్స్ పిలవాలి. రెండు సార్లు పిలవడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన డిమాండ్లు నెరవేరపోయేసరికి వాళ్ళు రీబ్యాక్ అయ్యారు. మళ్ళా మేము ధర్నా కంటిన్యూ చేస్తామని కంటిన్యూ చేస్తున్నారు. ప్రతి డిఎంహెచ్ఓ కార్యాలయం ఎదుట సుమారు పన్నెండు రోజులుగా డాక్టర్లు, అంటే only Andhra Pradesh P H C medical officer association వాళ్ళు సమ్మె చేస్తున్నారు. ఆ వైద్యాధికారులకు మా యాదమరి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సిబ్బంది తరపున మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాము. వారికి చేసే ప్రతి నిరసన కార్యక్రమాల్లో కూడా మా సంఘం తరపున మరియు పిహెచ్సి తరపున వారికి సంపూర్ణ మద్దతు ఉంటుంది. వాళ్లకు న్యాయమైన కోరికలని ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు స్పందించి, డాక్టర్లు ఉన్నత విద్యలో ఉండేవాళ్ళు కాబట్టి పిహెచ్సిలో మూల స్తంభాలు, వాళ్ళకి ఇప్పటికే పని ఒత్తిడి ఎక్కువైపోయింది. డిడిఓ పవర్స్ అదే డాక్టర్కి, ఎఫ్డిపి ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ చూడాలి, పిహెచ్సి ఫీల్డ్ వెరిఫికేషన్లు చేయాలి, ఓపీలు చూడాలి. ఇంత చేస్తున్నప్పటికీ ప్రమోషన్లో వాళ్ళకి తీరని అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళు పాపం ఎప్పుడూ రోడ్డెక్కని డాక్టర్లు ఈరోజు సుమారు పదహైదు రోజులుగా తమ డిమాండ్లు సాధించుకోవడానికి దశల వారీగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కాబట్టి దయ ఉంచి రాష్ట్ర ప్రభుత్వం మానవతా దృక్పథంతో వారిని చర్చలకు పిలిపించి తమ న్యాయమైన కోరికలను, డిమాండ్లను సానుకూలంగా స్పందించి పరిష్కరిస్తారని కోరుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పిహెచ్సి యాదమరి తరఫున చిత్తూరు జిల్లాలో మరియు public health and medical employees తరఫున వారికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నాము. అదేవిధంగా అన్ని సంఘాలు, ఏపీ ఎన్జిఓలు, అన్ని సంఘాలు కూడా పూర్తిగా మద్దతు ప్రకటించింది. మన జిల్లాలో కూడా, చిత్తూరు జిల్లాలో అన్ని పిహెచ్సిలు వారికి సంపూర్ణ మద్దతు ప్రకటించాలి. ఎందుకంటే ఆ డాక్టర్ల కిందే మనం అందరూ పనిచేస్తున్నాము. ఆ వాళ్ళే డీడీఓలుగా ఉన్నారు, వాళ్ళే మనకు డ్రాయింగ్ అండ్ డిస్పర్సింగ్ ఆఫీసర్సు. వాళ్ళకు అన్యాయం జరిగినప్పుడు వాళ్ళ సబార్డినేట్ స్టాఫ్గా మనం వాళ్ళకి సపోర్ట్ ఉండాల్సిన కనీస బాధ్యత మన పారామెడికల్ స్టాఫ్కి, నర్సింగ్ స్టాఫ్కి, మినిస్ట్రియల్ స్టాఫ్కి ఉంది. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని ఈ రోజే రేపు రెండు రోజులలో వాళ్ళ చర్చలు పిలిపించి వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కరిస్తామని కోటి ఆశలతో డాక్టర్లు ఎదురు చూస్తున్నారు. వారికి మేము సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం.
కొన్ని ముఖ్యమైన డిమాండ్లు.
ముఖ్యమైన డిమాండ్లు వాళ్ళది సీనియారిటీ లిస్టు తయారు చేయాలి. ఇంకోటి పీజీ లైన్లో పంపించేటప్పుడు వాళ్లకు రిజర్వేషన్లు ఉన్నది, దాన్ని తగ్గించడం జరిగింది, యథావిధిగా కొనసాగించాలి. అదేవిధంగా డిప్యూటీ సివిల్ సర్జన్లు, సివిల్ సర్జన్ ప్రమోషన్లకు డిపిసి, డిపార్ట్మెంటల్ ప్రమోషన్ కమిటీ, అది దశల వారీగా జరుగుతూ ఉన్నింది. అది పూర్తిగా సైలెంట్ అయిపోవడంతో, డిపిసి పెట్టకపోవడంతో వీళ్ళకి ప్రమోషన్లు రాక ఒకే పోస్ట్లో సుమారు ఇరవై ఏండ్లు, ఇరవై ఐదు ఏండ్లు, ముప్పై ఏండ్లు కూడా కొనసాగుతూ ఉన్నారు. అదే పీరియడ్లో వాళ్ళు జాయిన్ వాళ్ళు ఏపీ వైద్య విధాన పరిషత్తులో వీళ్ళకన్నా జూనియర్లు వాళ్ళు ఎప్పుడో డిప్యూటీ సివిల్ సర్జన్లు అయిపోయినారు. కాబట్టి దయచేసి ఈ తారతమ్యాలు లేకుండా ఒకే ప్రభుత్వంలో రెండు విభాగాల్లో పనిచేసే వాళ్లకు దీనివల్ల మనస్పర్ధలు వస్తుంది. కాబట్టి దయచేసి ఉమ్మడి సీనియారిటీ అయినా తయారు చేయాలి, లేకపోతే A P director of public health and family welfare సెపరేట్గా చేసి వాళ్ళకి వెంటనే పదోన్నతులు కల్పించాలని గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.